Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు నేను కొంత ఫీల్ అయ్యి ఈ వీడియో తీయడం జరుగుతుంది. దానికి మెయిన్ కారణం ఏంటి అని అంటే, చాలా మంది యువత కూడా నాకు కాల్ చేసి, అందులో ఒకరిద్దరు నాకు మెసేజ్ కూడా చేశారు, కొంతమంది ఫోన్ కూడా చేశారు. సార్, నా అంగ పరిమాణం చిన్నగా ఉంది, నాకు అసలు బ్రతకాలని లేదు, నాకు చాలా ఇన్సల్టింగ్గా ఉంది, నేను పెళ్లి చేసుకోవడానికి అసలు చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాను, అంత చిన్నగా ఉంది నా అంగ పరిమాణం, నేను పెంచుకోలేకపోతున్నాను, నా భార్యను సుఖపెట్టలేకపోతానేమో, అక్కడికి వెళ్ళాక ఇన్సల్ట్ అవ్వడం కన్నా నేను చనిపోవడం బెటరు, మా ఇంట్లో వాళ్ళేమో పెళ్లి చేస్తా పెళ్లి చేస్తాను ఫోర్స్ చేస్తున్నారు, నేను ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేకపోతున్నాను. ఇలా ఒక అతను నాకు ఫోన్ చేసి మాట్లాడడం వల్ల నేను దానికి హర్ట్ అయ్యి నీ వీడియో తీస్తున్నాను. సో బాయ్స్ అండ్ జెంట్స్, మీరు ఎవ్వరు కూడా అంగ పరిమాణం గురించి అంత ఉంది ఇంత ఉందని ఎట్టి పరిస్థితుల్లో భయపడొద్దు. ఎందుకంటే అందరి అంగ పరిమాణాలు ఒకే రకంగా ఉండవు. కానీ మనకు మెయిన్గా ఉండాల్సింది ఏంటంటే పర్ఫార్మెన్స్ అనేది చాలా బాగుంటే కనుక అంగ పరిమాణము 2 అంగుళాలు 3 అంగుళాలు ఉన్న పిల్లలు పుడతారు, స్త్రీని సుఖపెట్టగలుగుతారు. అయితే అందరు స్త్రీలు ఎక్స్పెక్టేషన్స్ హెవీగా ఉండవు. వారు పెరిగిన విధానాలు, వాళ్ళు పెరిగిన సాంప్రదాయాలు, వాళ్ళ ఇంట్లో పద్ధతులను బట్టి కొంతమంది స్త్రీలు గుట్టుగా సంసారం చేసుకుంటారు. కొంతమంది స్త్రీలు సరిపోక ఇబ్బంది పడే వాళ్ళు, కాంప్రమైజ్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది స్త్రీలు సరిపోక ఇక ఏం చేస్తారనేది మీకు కూడా అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మీకు అలాంటి ఇబ్బందులు ఉన్నాయంటే నేను ఇచ్చే బెస్ట్ సజెషన్ ఏంటి అంటే, మీ పద్ధతులలో మీ సాంప్రదాయాల్లో మీకు దగ్గరలో ఉన్న అమ్మాయిని చూస్ చేసుకోండి. వాళ్ళు అయితే ఇలాంటి విషయాలలో కాంప్రమైజ్గా ఉంటారు, పద్ధతిగా ఉంటారు, ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోరు, ఉన్న దానిలో తృప్తిగా ఉంటారు వాళ్ళు. ఇది నేను ఇచ్చే సజెషన్. బాస్, నువ్వెవరో నాకు తెలియదు, బట్ నేను ఈ సజెషన్ నీకు ఎందుకు ఇస్తున్నా అంటే, లైఫ్ అనేది ఒకసారి దేవుడు మనకి ఇచ్చిన దాన్ని యూటిలైజ్ చేసుకోకుండా అనవసరమైనటువంటి విషయాలకు చనిపోవడం అనేది చాలా పిచ్చి వాళ్ళ లక్షణం. దీన్ని క్యూర్ చేసుకునే విధానాలు, పద్ధతులు, మనము ఆల్టర్నేట్ విధానాలు కనుక వెతుక్కున్నట్లయితే మన లైఫ్ని మనం హ్యాపీగా కొనసాగించవచ్చు. మ్యారేజ్ చేసుకోకుండా కూడా ఎంతో మంది ఎన్నో సాధించిన వాళ్ళు కూడా ఉన్నారు. మ్యారేజ్ చేసుకొని ఇలాంటి విషయాలు విడిపోయి అయినా కూడా వాళ్ళతో మనకేం సంబంధం లే అని అనుకొని హ్యాపీగా బ్రతికే వాళ్ళు కూడా ఉన్నారు. ఏదేమైనా బ్రతికి తీరాలి, ఓకేనా? సో మీరు చాలా మంది కూడా ఈ సమస్యలతో బాధపడుతున్నారు, నాకు చెప్పుకోలేక ఈ వీడియోలో ఉన్నది కరెక్టే అని అనుకునే వాళ్ళు కూడా చాలా మంది కూడా ఉన్నారు. సో నేను నా వంతు ప్రయత్నంగా ఇలాంటి వాటి మీద ఎన్నో పరిశోధనలు చేశాను, ఎంతో మందికి కూడా నా వంతు ప్రయత్నంగా మేము మెడిసిన్స్ అందించాము. చాలా మంది కూడా అంగ పరిమాణం పెరగడంలో మంచి ఫలితాలను కూడా మేము పొందడం జరిగింది. అయితే 100% నేను సక్సెస్ అని చెప్పడం లేదు, బట్ 90% ఈ విషయాల్లో నేను కొంతవరకు మెరుగ్గానే పనిచేయడం అనేది జరిగింది. ఒకవేళ మీకు చిన్నగా ఉంది, నామోషిగా ఉంది అనుకుంటే ఒక్కసారి నన్ను సంప్రదించండి, లేదా నా దగ్గరికి నేరుగా రండి, లేదా మీరు నాకు కాల్ చేసి మీ సమస్య తెలియజేసి మా వంతు ప్రయత్నంగా మీకు కొన్ని మెడిసిన్స్ ఇస్తాము, వాటిని కొద్ది రోజులు వాడండి, మంచి ఫలితాలు మాత్రం ఖచ్చితంగా మీరు పొందుతారు. దీనిలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి సమస్యలు కూడా రావు. ఆ సమస్య, ఆ ఆయిల్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ నేను చెప్పా కదా. ఇటీవల మేము గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని దాన్ని లేబుల్తో సహా మేము మార్కెట్లో సేల్ చేసాము అంటే మేము అంత పర్ఫెక్ట్గా దాని మీద వర్క్ చేస్తున్నామని అర్థము. చాలా మంది కూడా మంచి ఫలితాలను పొందడం జరిగింది. మేబీ కొంతమందికి వాళ్ళకున్న కారణాల వల్ల కానీ, జీన్స్ వల్ల కానివ్వండి, రెగ్యులర్గా ఉపయోగించడం వల్ల కొంతమందికి ఇబ్బంది కలగవచ్చు, పెరగకపోవచ్చు కూడా. బట్ రెగ్యులర్గా వాడిన ప్రతి ఒక్కరికి దాదాపు ఎంతో కొంత రిజల్ట్ మాత్రం 100% అనేది కనబడడం అని జరిగింది. సో ముఖ్యంగా నేను చెప్పే విషయం, సైజ్ పెంచుకోవడం is a not a matter and stamina is very important. ఈ విషయాన్ని మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. చాలా మంది కూడా ఈ సమస్య తెలియక ఇబ్బంది పడుతున్నారు. పక్కన ఫ్రెండ్ అంత ఉంది, ఇంత ఉన్నది, ఇంతలా ఉన్నది, నాకు ఇంత ఉన్నది అని ఇన్సల్ట్గా పోయేవాళ్ళు, బయట అమ్మాయిల దగ్గర పోయి అమ్మాయి చిన్న ఉన్నది, పర్ఫార్మెన్స్ లేదు, అది ఇది అన్నారని భయపడి టెన్షన్ పడి పెళ్లిలో వదిలేసుకున్న వాళ్ళు, భార్య దగ్గరికి పోయి ఇన్సల్ట్గా ఫీల్ అయ్యే వాళ్ళు, అస్సలుగా దీని గురించి భయపడకండి. చూడదా అనుకుంటే చూడదా, మనకు కావాలి అనుకుంటే కావాలి, వద్దనుకుంటే వద్దనుకునే విధంగానే ఉండాలి. అంతేగాని లైఫ్లో ఎప్పుడు కూడా స్పాయిల్ చేసుకోవద్దు బాస్. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నీకు ఒకవేళ సమస్యగా నువ్వు ఇంకా ఇంత గిల్టీగా ఫీల్ అవుతుంటే వెంటనే వచ్చి నన్ను సంప్రదించు. నీకు చక్కని గైడెన్స్తో పాటు మంచి సలహాలు, సూచనలు, నీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి 100% నా వంతు ప్రయత్నం అనేది నేను చేస్తాను. మీలో ఎవరైనా సరే ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా మీరు ఇలాంటి సమస్యలు నన్ను కలవండి ఒకసారి. తప్పకుండా మీకు దీనికి సంబంధించినటువంటి సొల్యూషన్ అనేది నేను అందించడం అనేది జరుగుతుంది. ఓకే, రాలేని పరిస్థితుల్లో ఉంటే కూడా మీరు కొరియర్ ద్వారా కానీ కూడా ఈ ఆయిల్ని తెప్పించుకునే అవకాశం ఉంది. సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైనటువంటి సలహాలని, సూచనల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీనివల్ల మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల నాకు మరింత మోటివేషన్ కలుగుతుంది. మరెన్నో ఇలాంటి సమస్యల్ని మీ ముందుకు తీసుకొచ్చి సాల్వ్ చేసే అవకాశం అనేది నాకు కలుగుతూ ఉంటుంది. Thank you.